Hi friends, welcome to MANA VILLAGE MECHANIC. ఈరోజు రైతు అనేది మోటార్లు నడుస్తలేని చెప్పగానే దగ్గర బోర్ దగ్గర రావడం జరిగింది. అయితే ఈ ఒక్క మోటార్గా బంద్ కాకుండా దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు మోటార్లు అయితే బంద్ కావడం జరిగింది. అయితే దానికి కారణం ఏంటని ఒకసారి నేను ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోయినా. అయితే ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోగానే ట్రాన్స్ఫార్మర్ అయితే ఆఫ్ ఆఫ్ అయి ఉంది. అయితే మళ్ళీ ఎందుకు ఆఫ్ అయిందని ఒకసారి లైన్ మ్యాన్కి అయితే ఫోన్ చేసి చూశాను. అయితే ట్రాన్స్ఫార్మర్ ట్రిప్ అయిపోయిందని చెప్పాడు, మన సబ్స్టేషన్ ట్రిప్ అయిపోయిందని చెప్పాడు. దాని ట్రిప్ అయిందని చెప్పగానే ఇప్పుడు వచ్చి లైన్ మీద చెక్ చేశాను. అయితే ఇక్కడ రామచిలుకలు అనేది మొత్తం ఒక బంచెల్ కండక్టర్ వరకు లెవెన్ కి కండక్టర్కి అయితే షార్ట్ అయ్యి ఆ పోల్ మీద రెండు రామచిలుకలు చనిపోయాయి. పాపం ఏందో జా వచ్చి దాని మీద అలా పాపం అనుకోకుండా అయితే చనిపోయాయి. మళ్ళీ అయితే మీకు ఓపెన్ చేసి మళ్ళీ చూపించి పాపం దాన సంస్కారాలు అయితే చేసి మీకు చూపిస్తాను.
హలో
అన్నా నేను శ్రీకాంత్ని,
హలో
అన్నా నేను శ్రీకాంత్ని.
శ్రీకాంత్,
ఇక్కడ లెవెన్ కేవీ మీద రామచిలుకలు చనిపోయినాయి. ఇక్కడ
అదే ఇక్కడ రామశీల్ గారు ఒకదాన్ని రెండు మీదనా?
ఒకదారి ఒక్క పేజ్ మీద రెండు ఆయన్ని అందుకని ట్రా ట్రిప్ అయిపోయింది. ఒకసారి మనం ఎల్సీ తీసుకోవాలి, రామచిలుకను ఓపెన్ చేస్తా.
సరే, వచ్చినావా?
ట్రాన్స్ఫర్ తమ్మం కన్నా ఉన్నా, ఒకసారి ఎల్సీ తీసుకోండు.
ఓకే. చెప్పి చెప్పి వీరస్వామి ఫోన్ చేసిండా?
చేసి చేసిండు ఇక్కడ ఈయన తమ్మం కన్నా ఉన్నా, ఎల్సీ తీసుకో.
ఓకే
హలో అన్నా,
తెలిసి ఓకే.
కొడమరి తెలిసి ఓకేనా? తమ్మం ఎక్కొచ్చా?
ఎక్కు.
సరే, ఎక్కి ఓపెన్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తా. గంట పక్షులు రెండు పోయినాయి.
మబ్బు వచ్చి గుడ్డలు అవుతుంది కదా.
అరే ఈ గ్రౌండ్ స్టార్ట్ అయినాయి రా, ఒక రెండు కాలు కట్ అయినాయి. గుడ్లు పట్టుకపోయినాయి రా, ఇప్పుడే చనిపోయినాయి రా, ఇప్పుడే చనిపోయినాయి పాపం రెండు,
రెండు చచ్చిపోయినాయి ఇప్పుడు అయ్యి. కింది పడకరా కింది. మా కాలం కాదికో ఉండిపోతుంది.
పాపం రెండు ఒకసారి చనిపోయినాయి.
దానికి ఏమైనా ఉందో చూడపోయినా మళ్ళీ ఊరికి.
మాట్లాడకరా, ఒక రెండు జంట పక్షులు ఇంకా గట్టిగా కాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
పాపం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక ఐదు నిమిషాలు అయింది చనిపోయి. రెండు జంట పక్షులు, రెండు రామచిలుకని ఇప్పుడు మనం ఇట్లా పాడేయకుండా, ఎందుకంటే వీటిని ఎంత ప్రేమతో ఉన్నాయి మాకైతే. రెండు షార్ట్ ఫుల్ షార్ట్ అయినాయి, గ్రౌండ్ షార్ట్ అయ్యి రెండు చనిపోయినాయి. ఏదన్నా తీసి బొంద పెట్టుందా, బొంద పెట్టేస్తే చేస్తున్నావా? పాప రెండు రామచిలుకలు ఇచ్చి పడేస్తే ఏమవుతుంది పాపం, బంద పెడితే వాటికి ఆత్మశాంతి అయినా మళ్ళీ ఉంటాయి. రెండు ఒక్కసారి చనిపోయినాయి. మనకు అందుబాటులో స్కూల్ డైరీ ఉంది, ఏది లేదు, గడపార గిట. రైట్ పాపం రెండు రామచిలుకలు రెండు అంటే ఏరా మంచిగా చేయరురా రవీంద్ర. పాపం రెండు మరిగా జర జాగ్రత్తగా హ్యాపీగా ఉండండి ఇద్దరు, ఎందుకంటే ఇద్దరు కానీ చనిపోయారు, ఇద్దరు కానీ హ్యాపీగా ఉండండి. ఎల్లకాలం చచ్చిపోయారు కాబట్టి ఎట్లా గిట్ట హ్యాపీగా ఉండాలి. ఈ జీవితాలే నాశనం జీవితాలు. అన్నా ఆ తీసిన రెండు రాంచకాలు రాంచకాలు తీసిన ఆ కొడమ తెలిసి రిటర్న్ ఓకేనా దిగినా
శ్రీకాంత్ ఆ, ఓకేనా? ఏ వర్షం పడితే మళ్ళీ పదనైతే మళ్ళీ ట్రిప్ అయితే అక్కడ అని.
అదే ఇంతకుముందు అదే ట్రిప్ అన్న.
ఓకే ఓకేనా?
ఓకే ఎల్సీ రిటర్న్ కొడమర్తి ఆన్ చెప్పి.
ఆన్ చేస్తాడు.
ఫ్రెండ్స్ ఇలాంటి పక్షులు ఎలా చనిపోతాయంటే, అయితే ఇప్పుడు లెవెన్ కే మీద అయినా ఎల్టీఏ మీద అయినా అని మన ఇన్సులేటర్కు టచ్ అప్ అయినప్పుడు, అది మన ఇన్సులేటర్కు ఉండే రాడు ఐరన్ రాడ్ ఉన్నప్పుడు దానికి టచ్ కాగానే గ్రౌండ్ షార్ట్ అనేది అయిపోయి పక్షులైనా ఏదైనా పెద్ద వస్తువులు మన ఏదైనా జంతువులైనా ఏదైనా చనిపోతాయి. మెయిన్గా అయితే పక్షులు అయితే ఈ విధంగానే గ్రౌండ్ షార్ట్ అయిపోయి చనిపోతాయి. అది తెలియక అని గ్రౌండ్ మీద ఉండి మన ఇన్సులేటర్కు టచ్ అయినప్పుడే ఇలా ఈ విధంగా చనిపోతాయి. ఇలాంటి పక్షులు చనిపోయినప్పుడు మనకు ఎంతో ఎంతో బాధాకరంగా ఉంటుంది. ఇవి ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తాను. Thank you for watching my మన village mechanic channel. Like and share and comment.